రాజస్థాన్లో మంగళవారం సాయంత్రం జరిగిన దురదృష్టకర ఘటనలో జాతీయ స్థాయి weightlifting క్రీడాకారిణి ప్రాణాలు కోల్పోయింది.
1, 2, 3, up.
యష్టికా ఆచార్య అనే యువతి జిమ్లో సాధన చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వివరాల ప్రకారం యష్టిక కొత్తగా ప్రారంభమైన జిమ్లో weightlifting ప్రాక్టీస్ చేస్తుంది. శిక్షకుడు ఆమెకు శిక్షణ ఇస్తుండగా 270 కేజీల బరువు ఆమె మెడపై పడిపోయింది. బరువును నియంత్రించలేక యష్టిక కుప్పకూలిపోయింది. వెంటనే శిక్షకుడు సిపిఆర్ చేసినప్పటికీ ఆమె స్పందించలేదు. ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఆమెను మరణించినట్లు నిర్ధారించారు. ఈ ప్రమాదంలో శిక్షకుడికి స్వల్ప గాయాలయ్యాయి. యష్టికా ఆచార్య ఆచార్య చౌక్కు చెందినవారు. ఆమె ఇటీవల గోవాలో జరిగిన 33వ నేషనల్ బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్లో ఎక్విప్డ్ కేటగిరీలో స్వర్ణ పతాకం, క్లాసిక్ కేటగిరీలో రజత పతాకం సాధించింది. యష్టికా తండ్రి ఐశ్వర్య ఆచార్య కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు. కుటుంబ సభ్యులు వివాహ వేడుక కోసం హనుమాన్ గూడాకు వెళ్ళగా సాధనకు విరామం ఇవ్వకూడదని యష్టికా జిమ్కు వెళ్లి ప్రమాదానికి గురైంది. యష్టికాకు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. వారిలో ఒకరు పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి మరియు రాష్ట్ర స్థాయి పోటీలకు సిద్ధమవుతున్నారు.